Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతగానో ఇష్టపడే పిజ్జా అండి. ఇంట్లోనే హెల్తీగా మరియు హైజీనిక్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 చెంచాల చక్కెర వేసుకొని కొంచెం గోరువెచ్చని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఒక 2 చెంచాల డ్రై ఈస్ట్ వేసుకోవాలండి. ఇది సూపర్ మార్కెట్లలో ఎక్కడైనా దొరుకుతుంది మనకి. వేసుకున్నాక మూత పెట్టి 15 నిమిషాలు అలానే ఉంచాలి. చూసారు కదా, ఇలా ఫర్మెంట్ అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 1.5 కప్పు మైదాని వేసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, ముందుగా ఫర్మెంట్ చేసిన ఈస్ట్ని కూడా వేసేసుకొని అన్నింటినీ చక్కగా చపాతీ పిండి కంటే కాసింత పల్చగా కలుపుకోవాలండి. మధ్య మధ్యలో ఒక 2 చెంచాల నూనెను కూడా పోసేసుకొని చక్కగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక గంట సేపు రెస్ట్ ఇవ్వాలి. పిండి చూసారా, డబుల్ అవుతుంది, ఇలా చక్కగా అయిపోతుంది. అప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కాసింత నూనె రాసి పొడిపిండి చల్లుకోవాలి. ఇలా పిండి చల్లుకున్నాక ముందుగా తడిపి పెట్టుకున్న మైదా పిండి మిశ్రమాన్ని ప్లేట్పై వేసి చక్కగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. మనం స్టవ్ పైన పిజ్జా చేసుకుంటున్నాం కాబట్టి పిజ్జా కాసింత పల్చగానే చేసుకోవాలండి. ఇలా చక్కగా చేసుకున్నాక మనకి రెడీమేడ్గా పిజ్జా సాస్ దొరుకుతుంది, అదైనా వేసుకోవచ్చు. లేకపోతే టొమాటో కెచప్లో కాసింత ఓరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని కూడా వేసుకోవచ్చండి. నేను రెడీమేడ్ది తీసుకున్నాను సాస్. ఇక్కడ వేసేసుకొని ఇలా గరిటెతో చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాక వీటిపై మోజరిల్లా చీజ్ని వేసేసుకోవాలి. చీజ్ని నేను ఇలా గ్రేట్ చేసి వేసేసుకుంటున్నానండి. ఇలా చీజ్ అంతా మొత్తం వేసుకున్నాక మన దగ్గర ఏ కూరగాయలు ఉంటే అవి, ఆనియన్, టొమాటో, స్వీట్ కార్న్ ఏవి ఉంటే అవి వేసి గార్నిష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఉల్లిపాయలు, టొమాటో ముక్కలతో గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం టొమాటో ముక్కలతో, ఉల్లిపాయలతో స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక పైన కాసింత చీజ్ని మళ్ళీ వేసేసుకోవాలి. చీజ్ మన ఇష్టం అండి, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు.
పిల్లలు చీజ్ కాసింత ఎక్కువ ఇష్టపడతారని ఎక్కువ వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ప్రీ హీట్ చేసుకొని పెట్టుకోవాలి మీడియం ఫ్లేమ్ పైన. ఆ బౌల్లో ముందుగా చేసుకున్న పిజ్జాని కూడా పెట్టేసి ఒక 30 నుంచి 40 నిమిషాల వరకు చిన్న ఫ్లేమ్పై పెట్టేసుకోవాలి. టేస్టీ టేస్టీ పిజ్జా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్ని బయటికి తీసి చాకుతో కట్ చేసుకొని టొమాటో కెచప్తో కానీ మయోనీస్తో కానీ నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.